యూట్యూబ్ ఛానల్స్ అందరికి కూడా, మీడియా, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ ధన్యవాదాలు. నా పేరు సూదనగుంట హరిబాబు. ఈ ఈ ల్యాండ్లో ఉన్న షేర్ హోటల్ నేను నేను మా నాన్నగారు వారసుని నేను సూదనగుంట నాగభూషణం కుమార్ అండ్ హరిబాబును మాట్లాడుతున్నా. మాకు ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో రిజిస్ట్రేషన్ అయింది ఈ ల్యాండ్. అక్కడి నుంచి మాకు స మా పెదనాన్న, మా పెదనాన్న తర్వాత మా నాన్నలకి, మా నాన్న తర్వాత మా అందరికీ సంక్రమించింది. మా అన్నలకి, మా చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికి కూడా. మేము పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెవెన్యూ రికార్డుల ప్రకారంగా మాకు పాస్ పుస్తకాలు అన్నీ వచ్చి ఉన్నాయి. దాని ప్రకారం మేము ఇక్కడ వ్యవసాయం అయితే చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కూడా వ్యవసాయం మీరు చూస్తూనే ఉన్నారు. ఇందులో వ్యవసాయం చేసే ఉంది, శనగేసి ఉంది, తోటలు కూడా వేసి ఉన్నాయి, అయిపోయినాయి. ఇది మాకు ప్రస్తుతం మా కిందనే ఉంది. మేము బొల్లినేని అంజిబాబు అతని ఏమీ లేవు. ఈ ఐదు ఎకరాల పది సెంట్లు మేము ఆరుగురు, మా నాన్న వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు, ఆరుగురు అన్నదమ్ములకు ఒక్కొక్కరికి ఎనభై ఐదు సెంట్ల ప్రకారం విభజించుకొని రెవెన్యూ రికార్డుల్లో ఉంది మాకు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి మా దగ్గర. మేము ఇది సర్వంగా మేమే హక్కులు అనుభవిస్తూ ఉన్నాం ప్రస్తుతం ఇప్పుడు కూడా. ఇది మా కిందే ఉంది. మీకు ఏ క్షణమైనా ఇందులో కొంతమంది ఎవరు రైతు వారికి కాకుండా వచ్చిన వాళ్ళు రెండు పార్టీల వర్గాలుగా చీలి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. మేము ఏ వర్గానికి చెందిన వాళ్ళం కాదు. మేము రైతు వారికి కుటుంబంలో దీని జీవనోపాధి సాగిస్తూ ఉన్నాం. కాబట్టి మీకు ఇందులో ఏదన్నా లోటుపాట్లు ఉన్నాయని తెలిస్తే మా దగ్గర ఉన్న రికార్డు మీకు అందజేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అన్ని వేళ మీకు మేము సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించవలసి కోరుతున్నాం. ఏళ్ళ పదిహేను బై ఒకటి సర్వే నెంబర్లో ముక్తినూలుపాడు గ్రామ సర్వే నెంబర్ పదిహేను బై ఒకటిలో సబ్ డివిజన్ అయ్యి ఉంది పంతొమ్మిది వందల నలభై ఏడులో. సదరు భూమి మా కిందనే ఉంది. ఇది ప్రభుత్వ భూమి కాదు. పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మాకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. బ్యాచ్ ఇతను కాదర్ సాహిబ్ అనే అతను హెడ్ కానిస్టేబుల్గా పనిచేసే అతను పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఐదు బ్యాచ్ నెంబర్ ఐదు వందల ఇరవై ఏడు నెంబర్ గల అతను వాళ్ళ హక్కుల భూమిని వాళ్ళ పూర్వీకులు మాకు పంతొమ్మిది వందల నలభై ఏడులో రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు. మేము కొనుగోలు చేసి ఉన్నాం. అది మేము మా తాత తండ్రుల నుంచి కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఇదేం ప్రభుత్వ భూమి ఏం కాదు. మాకెక్కడ ఆ డాక్యుమెంట్స్ ప్రభుత్వ భూమి ఉన్నట్టు మాకేమీ లేవు, మా దగ్గర ఏమీ లేవు. వాళ్ళు మాకు పంతొమ్మిది వందల నలభై ఏడులోనే రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు.
పేరున్న అందులో కోటేశ్వరరావు. మా అసలు ఈ చేనుకి మామూలుగా సూదనగుంట వెంకట సుబ్బయ్య ఆరుగురు అన్నల తమ్ముల్లో పెద్ద ఆయన. ఆయన ఆయన పేరుని రిజిస్టర్ జరిగింది పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగింది. ఇది ఇరవై ఎకరా ఆయన కొన్న తర్వాత ఆయన చనిపోయిన తర్వాత సబ్ డివిజన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే ఐదు ఎకరాల పది సెంట్లు సబ్ డివిజన్ అయింది. ఇందులో పదిహేను బై ఒకటి, అది పదిహేను బై టూ ఏ మళ్ళీ రైతులదే, మా ఊరు రైతులే. వాళ్ళు ఆల్రెడీ అంతకు ముందు నుంచే మక్కా కౌలు కూడా చేస్తున్నారు. చేనుగానే ఉంది, ఇరవై ఏడు ముందుకే చేనుగానే ఉంది ఇది. వాళ్ళు నాలుగు నలభై సెంట్లు ఎంతవరకే. తర్వాత సబ్సిక్వెంట్గా మాకు వెంకట సుబ్బయ్య పేరు మీద టెన్ వన్ పేరు ఉంది. కావాలంటే డాక్యుమెంట్ చూపిస్తాను, ఇప్పుడు చూపిస్తాను మీకు. పంతొమ్మిది ఇరవై
ఇచ్చున్నాయి ఇచ్చున్నాయి ఇచ్చున్నాయి
ఇచ్చింటారు కదా, ఆ డాక్యుమెంట్లో ఉంది.
ఇచ్చున్నాయి.
తర్వాత అందరికీ పాస్ పుస్తకాలు ఆరుగురు అన్నల తమ్ములకి ఆరుగురికి ఆరుగురు పాస్ పుస్తకాలు వచ్చినాయి. వన్ బిలో మా పేర్లు ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటికీ పైరు వేస్తానే ఉన్నాం. ముప్పై నలభై సంవత్సరాలకు పైన ఈ ఏరియాలో నడిచేవాళ్ళు ముత్తునోదలపాడు, గుడెలపాడు కానీ ఇక్కడ ఈ కాలనీలో ఎవరిని విచారించినా ఈ చేను అయ్యన్న గారి చేను అని అంటారు. పోయినసారి ఇన్స్పెక్షన్కి వచ్చాడు శ్రీనివాసరావు గారు, ఆర్డీఓ గారు వచ్చి వరుసగా చేలు అక్కడి నుంచి చూసుకుంటూ వచ్చాడు. చూసిన తర్వాత మాతో మాట్లాడకుండా అక్కడ ఇద్దరు విట్నెస్ కోసం ఈ పై ఇక్కడ ఈ కాలనీలో ఉండే కుర్రోళ్ళని పిలిచారు. ఏమంటే ఎవరు చెప్పారు, మా తాతోళ్ళు ఈ చేనులో వాళ్ళ కింద మేము పనిచేసాం, తర్వాత మా నాన్నోళ్ళు చేశారు, ఇప్పుడు కూడా చేను వాళ్ళదేనండి, అయ్యన గారి చేను అంటే ఎవరైనా చెబుతారు. నలభై ఏడు నుంచి మేము మొత్తం మేము ఏదో ఒక పైరు వేసుకుంటూనే ఉండే, ఎవరికి అమ్మటం కానీ ఏది చేయలే. ప్రస్తుతానికి అంతా రికార్డు అంతా మా చేతిలో ఉండి మేము పనిచేస్తూనే ఉన్నాం. నలభై ఏడుని నలభై ఏడులో కొన్న కాడి నుంచి మేము కొన్నాం. ఇక ఏ అప్పటి నుంచి మా అన్ని రికార్డు మాకు ఉంది. అది నా పని మాది. పదిహేను బై టూ ఏలో నాలుగు ఎకరాల నలభై సెంట్లు, పదిహేను బై టూ బిలో పన్నెండు మొత్తం పన్నెండు ఎకరాల ముప్పై సెంట్లు, మొత్తం ఇరవై ఒకటి ఎనభై సెంట్లు మొత్తం ఉంది. గవర్నమెంట్ వాళ్ళే ఆ చెరువు చెరువు అని వాళ్ళే చెప్పుకున్నారు. కోర్టులో కూడా ఫలానా వెంకట సుబ్బయ్య డాక్యుమెంట్స్ ఇలార్ సాహెబ్ కొడుకు మస్తాను వాళ్ళ చెల్లెల ద్వారా ఈ డాక్యు ఈ ఒక రిజిస్టర్ చేయించుకున్నారు. వాళ్ళు ఇప్పటికి still they are enjoying, they are alien not alienating the land. All the I five acre cents are enjoyed by the six persons of Ayyanna. ఇప్పుడు నగ్న సత్యం ఉందండి ఇందులో. ఇందులో రాజకీయం కానీ ఇంకో గొడవలు కానీ ఏం అవసరం లేదు. మా నాన్నోళ్ళు కష్టపడి సంపా కష్టపడి పనిచేసి ఎనిమిది ఎకరాలకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అప్పటి నుంచి మా కిందే ఉంది చేను. ఎవరికి చుట్టుపక్కల ఎవరిని కదిలించినా డెబ్బై ఏళ్ళు వయసు గల ఏ కులమైనా ఏ మనిషి అయినా ఎవరైనా ఇది అయ్యనగా చేను అని చెప్తారు. ఎవరైనా విచారించుకోండి. ఇక్కడ ఇక దాంట్లో తిరిగే లేదు. ఫస్ట్ నుంచి మేమే అనుభవిస్తున్నాం. మాకు కావాల్సిన సఫిషియంట్ రికార్డు ఉంది.
మా నాన్నగారి పేరు సుంచరామయ్య. ఇది పదిహేను సర్వే నెంబరు, ఇరవై ఒక్క ఎకరా ఎనభై సెంట్లు. దీన్ని పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సబ్డివిజన్ చేసి పదిహేను బై ఒకటని ఐదు ఎకరాల పది సెంట్లు ఎడగొట్టారు. ఏ తర్వాత మళ్ళీ ఇదే సర్వే నెంబర్లో పదిహేను బై టూ అని నాలుగు ఎకరాల నలభై సెంట్లు ఎడగొట్టారు. ఈ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కాదర్ భాష అనే అతనికి పట్టా ఇచ్చారు ఈ ఐదు ఎకరాల పది సెంట్లు. అతను కొన్నాళ్ళు అనభిగించుకొని వాళ్ళ కుటుంబం నిమిత్తం పంతొమ్మిది వందల నలభై ఆరులో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు వాళ్ళు. పంతొమ్మిది వందల నలభై ఏడులో మా పెద్దనాన్న కొన్నాడు, సూదనం ఉంటే వెంకట సుబ్బయ్య, తండ్రి అయ్యన్న. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా ఆధీనంలోనే ఈ భూమి ఉంది. మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు. రెండోది, మేము ఏదో రకరకాల ప్రచారం చేసుకుంటున్నారు, అవన్నీ మాకు అనవసరం. పంతొమ్మిది వందల యాభై ఆరులో యాభై నాలుగులో మా నాన్నగారు అన్నదమ్ములు ఆరుగురు, వాళ్ళు ఏరుబోతూ పార్టీషన్ దాచుకొని తలా ఎనభై ఐదు సెంట్లు పంచుకున్నారు కుటుంబ నిమిత్తం. పంచుకొని గవర్నమెంట్ రికార్డు ప్రకారం పాస్ పుస్తకాలు ఇచ్చారు, అడంగులుంది, వన్ ఏ ఉంది, అన్నీ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కొంతమంది దుష్ట శక్తులు బయలుదేరి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించారు. ఏ ఇది ఇది రాజకీయ నాయకులకు కూడా తెలుసు ఇది పట్టా భూమి అని. వాళ్ళ కాడికి పోయి ఇళ్ల స్థలాలు ఇవ్వమని కూడా చెప్పారు. అడిగితే ఈ పట్టా భూములు ఇయ్యటానికి లేదని రెండు వేల నాలుగు నుంచే పాలనని వాది చెప్పాడు జాన్ ప్రకాష్ అని అతనికి. నేను ఇవ్వలేను అవి పట్టా భూములు ఇళ్ల స్థలాలు కట్టిస్తామని మాట్లాడాడు. అతను కొన్నాళ్ళు ఆగి మళ్ళీ జనార్దన్ కాడికి పోయాడు. అతను కూడా నేను ఇవ్వటానికి వీలు కాదు పట్టా భూములు అన్నాడు. మళ్ళీ మాగుంట కాడికి పోయాడు, అక్కడ వీళ్ళు పల్లా. ఆఖరికి గవర్నమెంట్ మీద అతను కోర్టు కేసాడు. అర్థమైందా? ఇళ్ల స్థలాలు ఇవ్వమని గవర్నమెంట్ మీద కోర్టు కేసాడు. వేసిన అతను పదకొండు సంవత్సరాల పొడుగుతా దాన్ని బెంచ్ మీదకి తీసుకురాల కేసుని. మొన్న సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలో ఆగిపోయిన కేసులన్నీ త్వరితగతిన విచారించమని హైకోర్టుకు ఆదేశాలు ఇచ్చింది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం. అప్పుడు బెంచ్ మీదకి కేసు వచ్చింది. ఏ వాళ్ళు అమ్మలేదు కాబట్టి వాళ్ళకి రికార్డు ఉంది కాబట్టి వాళ్ళు అనుభవించడానికి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పింది కోర్టు. కాబట్టి ఏంటంటే దీనికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరైనా అపోకలు పెట్టినా కూడా వాళ్ళకి మేము సబ్మిట్ చేయడానికి రెడీగా ఉన్నాం.
ప్రతి వాడికి ఏంటంటే ఒక ఇల్లు కల్లా వస్తువు పడిందంటే దారిని పోయేవాడి కల్లా దాని మీద దురుద్దేశమే. మేము దాదాపు మా ఫ్యామిలీ ఒక వంద మంది ఉంటాం ఈ భూమి మీద. ముఖ్యంగా నేను సన్నగారు రైతుని, నాకు ముగ్గురు కూతుళ్ళు, నాకు వచ్చేది నలభై రెండు సెంట్లు ఉంది. ఇదే మీరు ఎంక్వైరీ ఎక్కడ చేసుకున్నా కూడా నా భూముల గురించి మీరు మాట్లాడచ్చు. కాబట్టి ఏంటంటే ఇది ఎవరు ఏం చెప్పినా కూడా మీరు నమ్మద్దు.
పశువులు బడి, గొర్రెల బడి.
ఎందుకంటే ఇక్కడ ఇక్కడ పిల్లలు బాగా ఆడుకోవటం కానీ ఏదన్నా కానీ ఆటంకంగా ఉంటుంది.
పందులు పందులు అంటే ఎక్కువ.
బరగొడ్లు టౌన్లో కలిసిపోయింది కదా. ముందు అసలు చేనును రక్షించుకోవటానికి ఆ ఫెన్సింగ్ వేయటం జరిగింది. ఏదో ఒక పైరు వేయాలి కదా అని. ఈ మురికి నీరు కూడా వస్తుంది. అందువల్ల దాన్ని ఏదైనా చేసి ఏదైనా ఆయన ఏదో చెట్ల అది అక్కడ ఆ చేను కూడా తీసుకోలే ఏడు.
ఈ కాలనీలో మురికి నీరు అంతా ఇటే పెడుతున్నారండి.
ఇప్పుడు ఎవరు ఎందుకండి ఇదంతా? ఈ చేను నిన్నటిదాకా పైరు ఉంది, నిన్నటిదాకా శనగ ఉంది పైరు,
శనగ
శనగ పైరు ఉంది. అప్పటి నుంచి మేము వేసుకుంటానే ఉన్నాం.
పందుల సెక్యూరిటీ కోసం మేము చేస్తున్నాం. బుడబుక్కల పందులు శనగేస్తే సగం శనగ తినేసింది.
నేను పోయిన మాటలు చెప్పడం దయచేసి ఎవరూ నమ్మద్దండి. మీరు కరెక్ట్గా అనుభవిస్తుంది మేము, కొనుక్కుంది మేము. ఇందులో రాజకీయం లేదు, ఇంకొక వేరే విషయం లేదు. ఇప్పుడు ఎన్నేళ్ళు అయిందండి? నలభై ఏడు అంటే యాభై మూడు, యాభై మూడు, డెబ్బై మూడు, ఎనభై సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాం. ఇప్పుడు ఎనభై సంవత్సరాలు, ఎనభై ఎనభై ఐదు రెండేళ్ళు ముసలోడిని ఉన్నాను కలిస్తే ముఖ్యనూతలపాడు గుడిగలపాడులో ఈ చేను చెబుతారు. దీనికి జడ్జిమెంట్ కోర్టులు కూడా అవసరం లేదు. ఎనభై సంవత్సరాల వయసు గల ఏ ముసలోడిని కదిలిచ్చినా పలానోళ్ళు అయ్యన గారు చేనని ఖచ్చితంగా బల్లగుద్ది చెబుతారు. మేము ఇందులో ఏం పొరపాటు చేయట్లేదు, మేమేం మోసం చేయట్లేదు. మూడో తరం ఇది.
ఎవరికి కావాల్సిందా ఎవరికైనా మేము ఎవిడెన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు అడిగినా మేము ఇస్తాం. లే లేనా లే లే.
ఇదిగోండి టెన్ వన్, టెన్ వన్ అంటారంటే దీన్ని. ఇదిగో టెన్ వన్,
సబ్ డివిజన్ చేయలేదు అంటున్నారు కదా.
దానికి కూడా కాగితం ఇస్తున్నాం.
అదిగో ఇదిగో ఇదిగో
ఇదిగోండి, సబ్ డివిజన్ చేసి డేట్లతో సహా పంతొమ్మిది వందల ఇరవై ఆరు కొంత భాగము, ఇరవై ఏడు కొంత భాగము
పంతొమ్మిది వందల
చూపించది.
భూమిని సబ్ డివిజన్ చేసినాక వాళ్ళకి ఇవ్వబడింది. వాళ్ళ నుంచి మా పెదనాన్న గారు కొన్నారు.
పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఐదు ఎకరాల పది సెంట్లు అదే చేను మేము కొన్న చేను పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సబ్ డివిజన్ అయింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో కాసిన సుబ్బయ్య మరియు ఇతరులు కాదు.
వాళ్ళు ఎవరో మనకెందుకు తీసేయనా?